అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మనం రెగ్యులర్గా చేసుకునే వెజిటబుల్స్లో దొండకాయ ఒక ఫేవరెట్ అని చెప్పచ్చు. ఇవాళ నేను మీకు రెండు రకాల దొండకాయల రెసిపీస్ చూపించబోతున్నాను. సో రండి, ఇదేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ చేయడానికి నేను 250 గ్రాములు దొండకాయల్ని తీసుకుంటున్నాను. వీటిని కడిగిన తర్వాత తొడిమలు తీసేసి ఇలా రెండు చీలికలు చేయాలి. మొత్తం కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక కడాయిలో నేను 3 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో ముందుగా చీల్చిన దొండకాయలు వేసి వేయించాలి. వీటన్నిటిని పచ్చిదనం పోయేట్టు ఒక 10 నిమిషాలు వేస్తే సరిపోతుంది. ఇవి ఇలా రంగు మారిన తర్వాత బయటికి తీసి పక్కన పెట్టచ్చు. ఇప్పుడు అదే కడాయిలో దాల్చిన చెక్క, లవంగులు, యాలకులు వేసిన తర్వాత అర టీ స్పూన్ షాహీ జీరా, అర టీ స్పూన్ సోంపు గింజలు వేయాలి. ఆ తర్వాత చిన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు వేసి అవి రంగు మారేంత వరకు వేయించాలి. ఇవి ఇలా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలపాలి. ఇందులో 4 టొమాటోల్ని ప్యూరే పట్టి ప్యాన్లో వేస్తున్నాను. ఈ పేస్ట్లో పచ్చిదనం పోయి గ్రేవీలో నూనె పైకి తేలేంత వరకు, అంటే సుమారుగా 5 నిమిషాలు దీన్ని వేయించాలి. చూస్తున్నారు కదా, గ్రేవీ చక్కగా వేగింది కాబట్టి ఇందులో అరకప్ నీళ్లు పోస్తున్నాను. ఈ లోపల పావు కప్ వేయించిన పల్లీలు మిక్సర్ జార్లో వేసి పొడి పట్టాలి. ఈ పొడిని గ్రేవీలో వేసి కలుపుతున్నాను. పల్లీలు పొడి వేసిన తర్వాత కూరలో చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక కప్ నీళ్లు పోసి గ్రేవీని ఇంకాసేపు మరిగించాలి. గ్రేవీలో పచ్చదనం పోయిన తర్వాత నేను వేయించి పెట్టుకున్న దొండకాయల్ని కడాయిలో వేస్తున్నాను. కడాయికి ఒక మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కూరని కనీసం ఒక 10 నిమిషాలు ఉడికించాలి. ఆ తర్వాత చూస్తున్నారు కదా, గ్రేవీ మొత్తం ఎంత జ్యూసీగా టెంప్టింగ్గా తయారైందో. ఈ కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇందులో నేను 1 టీ స్పూన్ అంత గరం మసాలాతో పాటు కొంచెం ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేయడానికి అర టీ స్పూన్ పంచదార కూడా వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి.
చివరిగా ఇందులో గార్నిషింగ్ కోసం పొడవగా తరిగిన అల్లం, చీల్చిన పచ్చిమిర్చి, కసూరి మేతి వేసి మొత్తం అంతా మిక్స్ చేస్తున్నాను. అంతే, దొండకాయ మసాలా కూర తయారైనట్టే. దీన్ని వేడివేడిగా అన్నంలోకి మాత్రమే కాకుండా ఫుల్కా, రోటీ, చపాతీ లాంటి వాటిల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈసారి మార్కెట్లో ఫ్రెష్ దొండకాయలు తీసుకుని తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఒక బాండి పెట్టి నూనె లేకుండా కొబ్బరి తురిమి వేస్తున్నాను. మామూలుగా దీంట్లో ఎండి కొబ్బరి వాడితే చాలా బాగుంటుంది. ఒకవేళ ఎండి కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని తీసుకొని కాస్త రోస్ట్ చేసుకోవచ్చు. కొబ్బరి కాస్త దోరగా వేగిన తర్వాత 6 ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సర్లోకి మార్చుకోవాలి. దీంట్లో 5 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్లు చట్నీ పప్పు కూడా వేసి కాస్త గరుకుగా ఉండేట్లు పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పైటి బాండీ తీసుకొని అందులో కాస్త నూనెని వేసుకోవాలి. ఇందులో తాలింపు కోసం 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు. ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత అర టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కిలో దొండకాయలు చక్కగా వాష్ చేసి సన్నగా కట్ చేసి ఉంచుకున్నవి ఈ తాలింపులో వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అన్ని ముక్కలు సమంగా వేగుతాయి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు సగం వేగినాక 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, దొండకాయలన్నీ చక్కగా బ్రౌన్ రంగులోకి వచ్చేసినాయి. ఇలా దొండకాయలు పూర్తిగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు ఎండు కారము, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తంగా బాగా కలుపుకోవాలి. చివరగా మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడిని యాడ్ చేసుకుందాం.
మీకు ఇంకా కావాలంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి. మసాలా పొడి వేసిన వెంటనే చాలా మంచి సువాసనగా వస్తుంది. ఎందుకంటే మనం దీన్ని ఫ్రెష్గా ఇప్పుడే తయారు చేసాం కాబట్టి మీరు కూడా ఎప్పటికప్పుడు తాజాగా ఈ మసాలా పొడిని పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దొండకాయ చూస్తే మనకి చాలా బాగా ఫ్రై అయ్యి కనిపిస్తుంది. దీనికి ఇంకా కాస్త క్రంచీనెస్ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇందుకోసం మనం వేరొక బాండీలో చాలా కొద్దిగా నూనె వేసుకుని అందులో పావు కప్పు వేరుశనగాయలు దోరగా వేయించుకోవాలి. లాస్ట్లో చిటికెడు ఉప్పు, కారం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఫ్రై చేసుకున్న ఈ వేరుశనగలను మనం దొండకాయ ఫ్రైలో కలిపేద్దాం.
రెండు అద్భుతమైన దొండకాయల రెసిపీస్ చూసారు. సో నెక్స్ట్ టైం మీకు దొండకాయలు మార్కెట్లో ఫ్రెష్గా దొరికితే తప్పకుండా కొని ఈ రెండు రెసిపీస్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.